కొన్ని మిర్చి రకాలైతే చూద్దామండి. ఈరోజు అన్ని మిర్చి రకాలకు కూడా కొద్దిగా డిమాండ్గా అయితే ఉంది. కొన్ని రకాలకి ఐదు వందలు, ఒకటి రెండు రకాలకి ఆరు వందలు, ఏడు వందలు అయితే పెరగడం జరిగింది. మీరు చూస్తుంది సీడ్ రకం Kurnool D D, Devanur deluxe, Kurnool D D deluxe quality మిర్చి అండి. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పదహారు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ చూస్తే మీకు అర్థమైద్దండి. Deluxe deluxe quality Kurnool D D పదహారు వేలు జరిగింది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ మిర్చి భద్రాచలం సింగల్ పట్టి. లై క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. సైజు తక్కువ, రంగు తక్కువ, లైట్ రంగు, అక్కడక్కడ తలపర కూడా ఉంది. ధర చూసుకుంటే ఈరోజు బెస్ట్ క్వాలిటీ పదిహేను వేల రూపాయలు జరిగింది. ఆ తలపర లేకుండా ఉంటే సైజు తక్కువైనా పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు దాకా జరుగుతుందండి. భద్రాచలం పదిహేను వేల ఏడు వందలు, ఎనిమిది వందలు. క్వాలిటీని బట్టి ఏదైనా మార్కెట్ అనేది. కాకపోతే అన్ని మిర్చి రకాలకు కూడా కొంచెం మార్కెట్ బాగుంది కాబట్టి సేల్ పరంగా పదిహేను వేలు జరిగింది త్రీ ఫోర్ వన్. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ మిర్చి, త్రీ థర్టీ ఫోర్ సైజు తక్కువైన రంగు ఉందండి. మెయిన్గా థర్టీ ఫోర్ సూపర్ టెన్ కూడా కొంచెం మార్కెట్ బాగానే ఉంది. క్వాలిటీ పరంగా థర్టీ ఫోర్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పద్నాలుగు వేల ఐదు వందలు జరిగిందండి. చూడండి క్వాలిటీ, సైజు తక్కువైనా కొంచెం సైజు ఉంటే పదిహేను వేలు దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతుంది. కానీ సైజు తక్కువ, కాకపోతే రంగులు ఉంటున్నాయి. రంగు ఉంటే రంగును బట్టి ఉంటుంది కాబట్టి సైజు తక్కువ సేల్ ఉంటుంది కాబట్టి three four three thirty four మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగింది మార్కెట్లో. బంగారం మిర్చి కూడా బాగుంది మార్కెట్. మీరు చూస్తుంది బంగారం మిర్చి, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ తీసినవి కూడా ఏసీల కాడికి వెళ్ళి తీయటం జరిగిందండి. సరుకులు తక్కువ, కొద్ది క్వాలిటీలు ఏమన్నా ఉంటే ఎక్కువగా బెస్ట్ క్వాలిటీలు తగిలి నాకు. డీలక్స్ ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల. బంగారం మిర్చి క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. చూడండి, ఇది కూడా సైజు తక్కువైన రంగు ఉంది, సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి బంగారం మిర్చి సేల్ బాగుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర కింద పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు గుంటూరు మార్కెట్లో అమ్మకం జరిగిందండి బంగారం మిర్చి.
తేజ తాళండి, చూడండి తేజ తాలు, తేజ తాలు మిర్చి బెస్ట్ తాలు అనుకోవాలా. బాగా రంగులున్న తాళైతే పదివేలు. కలగలుపులు లాల్ కట్ అంటాం, బాగా ఎయిటీ ట్వంటీ అంటే ఎనభై శాతం ఇరవై శాతం అట్లా ఉంటే పదివేలు పైన జరుగుతుంది. మీరు చూస్తుంది బెస్ట్ తాలు తేజ తాలు. అక్కడక్కడ డాగు కాయ, కాకపోతే పది కాయలు ఒకటి రెండు కాయలు డాగు కాయలు వెళ్తే పది కాయలు కొంచెం రంగు ఉంది కాబట్టి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు గుంటూరు మార్కెట్లో తాలు తేజ తాలు అమ్మకం జరిగింది. ఎరుపు రకాలు ఎట్టా పెరిగినాయి కాబట్టి తాలు కూడా కొద్ది గొప్ప డిమాండే. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ తాలు, త్రీ ఫోర్ వన్ తాలండి, మంచి తాలే, బెస్ట్ తాలు, క్వాలిటీ కొద్దిగా క్వాలిటీ ఉన్న తాలు చూద్దామని చెప్పేసి అదిగో కొంచెం అక్కడక్కడ తెల్లై సిగరెట్ల టైప్లో డాగు తాలు కనపడుతున్నాయి కాబట్టి, లేకపోతే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు కూడా మంచి కలగలుపులు ఎయిటీ ట్వంటీ ఆ టైప్ ఉంటే తొమ్మిది వేలు పైన జరుగుతుంది. మీరు చూస్తున్న ఈ త్రీ ఫోర్ వన్ తాలు ధర చూసుకుంటే ఈరోజు గుంటూరు మార్కెట్లో ఎనభై ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. ఇవ్వండి రైస్ సోదరుల కోసం తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే కొన్ని కోల్డ్ స్టోరేజ్ ఏసీల కాడికి వెళ్ళి వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నాను.